Zoya's proprietary ayurvedic medicine అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. జుట్టు రాలుతుంది, అసలు ఏ రకమైన షాంపూస్ వాడాలి, అసలు జుట్టు రాలకుండా వైట్ హెయిర్ రాకుండా అసలు హెయిర్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, స్ట్రెస్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, అసలు హెయిర్కి స్ట్రెస్ మేనేజ్మెంట్కి ఏమైనా సంబంధం ఉందా చాలామంది అడుగుతుంటారు. ఈవెన్ హెయిర్ గ్రోత్ గురించి, Hair Fall గురించి, వైట్ హెయిర్ గురించి అయినా సరే మన దగ్గరకు వచ్చిన వాళ్ళు ఫస్ట్ జుట్టు రాలడం ఎలాగా, అసలు జుట్టు తెగ ఊడుతుంది మేడం అనేది కూడా ఓవర్ స్ట్రెస్గా చెప్తూ ఉంటారు. నేనంటే జుట్టు రాలడానికి మెయిన్ కారణం 50% nutritional deficiency, 30% stress management and 20 to 30% remaining almost scalp maintenance లేకపోవడం వల్ల, అంటే జుట్టు సరిగా దువ్వకపోవడం వల్ల. సో అంటే ఏమనుకుంటామంటే జుట్టును ఎక్కువ దువ్వితే ఎక్కువ ఊడుతుందేమో హెయిర్ అని చెప్పేసి మనం అశ్రద్ధ చేసి జుట్టు దువ్వడమే ఆపేస్తాం. ఆ దువ్వక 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 బాగా చిక్కు పడిపోయి ఒక్కసారి దిగితే మొత్తం ఇలా కుచ్చలాగా ఊడిపోతూ ఉంటుంది. సో జుట్టు ఊడుతుంది అంటే మెయిన్ థింగ్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే B12, D vitamin, iron test చేయించుకోండి. మీరు ఏది చేయొద్దండి, first B12, D vitamin, iron. 100% B12 deficiency ఉంటుంది, డి విటమిన్ డెఫిషియన్సీ ఉండే ఉంటుంది ఖచ్చితంగా, ఒకవేళ బై ఛాన్స్ మనం ప్రాపర్గా ఫుడ్ లేకపోతే. సో ఒకవేళ ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది. సో ఐరన్ ఒకవేళ డెఫిషియన్సీ ఉందనుకోండి, ఫస్ట్ ఐరన్ని మనం సరిదిద్దుకోవాలి. ఐరన్ సరిదిద్దుకోవాలంటే ఆకుకూరలో పాలకూర బాగా తీసుకోవాలి, మునగాకు బాగా తీసుకోవాలి, బచ్చల కూర బాగా తీసుకోవాలి. అండ్ ఇవన్నీ ఆకుకూరలు మనం రెగ్యులర్గా తీసుకుంటా ఉంటే రసంలాగా కానీ మిక్సీ పట్టేసి దాన్ని పల్ప్ అంతా మనం ఇడ్లీ బ్యాటర్స్లో, దోశ బ్యాటర్స్లో కలుపుకొని ఇడ్లీలాగా కానీ, లేదంటే పొనగంటి కూర, పాలకూర మంచిగా స్టీమ్ చేసి కొన్ని పంకిన్ సీడ్స్, కొన్ని నువ్వులు, కొద్ది టమాటా, కొద్దిగా జీలకర్ర, కొద్ది వెల్లుల్లేసి మిక్సీ పట్టేసుకుంటే మంచిగా దోరగా వేపుకొని చట్నీ చాలా బాగుంటుంది. ఇలా ఏదో రకంగా తీసుకుంటున్నాం అనుకోండి డైలీ, సో అట్లీస్ట్ మనకి డెఫిషియన్సీ క్లియర్ అవుతుంది, మనకి ఐరన్ డెఫిషియన్సీ పోతుంది. అండ్ దాంతోపాటు కొద్ది పావు క్యారెట్, పావు యాపిల్, పావు బీట్రూట్, చిన్న ఉసిరికాయ ముక్క, ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండేసి జ్యూస్ తాగడము. ఇంకా బెస్ట్ ఏంటంటే అంజీరు ఉంటుంది కదా, అంజీరు కాయలు ఉంటాయి కదా, 2-3 అంజీరు కాయలు, 4-5 బ్లాక్ కిస్మిస్ పొద్దున నానబెట్టి సాయంత్రం పూట నానబెట్టిన వాటర్ తాగి ఇవి తినేసినా కూడా ఐరన్ డెఫిషియన్సీ క్లియర్ అవుతుంది. సో ఐరన్ డెఫిషియన్సీ మనకు సెట్ అయిపోయింది. ఇంకా మనకు జుట్టు రావడం 80% అక్కడే తగ్గిపోతుంది. ఒకవేళ B12 deficiency ఉందనుకోండి, తోటకూర విత్తనాలు దొరుకుతాయి, దాన్ని రాజగిరా సీడ్స్ అంటారు. అవి మనకు చిన్న చిన్నగా గసగసాల్లాగా ఉంటాయి. పెనం మీద వేసుకుని దోరగా వేపుకుంటే పాప్కార్న్ లాగా అవుతూ ఉంటాయి. దాంట్లో కొద్ది బెల్లం వేసుకొని మంచిగా ఉండలు చేసుకొని డైలీ ఒక ఉండ తిన్నాం అనుకోండి, బెల్లం వల్ల ఐరన్ పెరుగుతుంది, రాజగిరా సీడ్స్ అవి తోటకూర విత్తనాల వల్ల B12 deficiency కూడా పోతుంది. కొన్ని పంకిన్ సీడ్స్ యాడ్ చేయొచ్చు ఆ లడ్డులో, వాటర్ మిలన్ సీడ్స్ యాడ్ చేయొచ్చు, ఫూల్ మకానా యాడ్ చేయొచ్చు. ఇంకా అద్భుతమైన బి కాంప్లెక్స్ విటమిన్స్ దొరుకుతుంది దానివల్ల.
డి విటమిన్ డెఫిషియన్సీలో మష్రూమ్ ఉంటే మష్రూమ్ తెప్పించుకొని పసుపు వాటర్లో కడిగి పౌడర్ చేసుకొని దాన్ని రోజు ఆవు పాలలో కానీ మజ్జిగలో కానీ హాట్ వాటర్లో కలుపుకొని తీసుకోవడం, లేదంటే కూరలో వేసుకొని తిన్నా కూడా డి విటమిన్ డెఫిషియన్సీ ఆల్మోస్ట్ కొద్దిగా కవర్ అవుతుంది. లేదంటే సాల్మన్ ఫిష్లో మంచిగా ఉంటుంది. సో ఇవన్నిట్లో చాలా మంచిగా ఉంటుందండి డి విటమిన్. మార్నింగ్ లేచిన తర్వాత కొద్దిగా యోగా చేస్తే మెటబాలిజం స్పీడ్ అయ్యి ఇంత ఫుడ్లో కూడా డి విటమిన్ ఉంటే బాడీ అబ్జార్ప్షన్ కెపాసిటీ పెరుగుతుంది. అంతే, ఆల్మోస్ట్ విటమిన్ డెఫిషియన్సీస్ అన్నీ కవర్ అయిపోయాయి కాబట్టి జుట్టు రాలడం 900% తగ్గిపోతుంది. అయినా జుట్టు రాలుతుందంటే కొబ్బరి నూనె తెచ్చుకోండి. కొబ్బరి నూనె స్కాల్ప్ మెయింటెనెన్స్ అని చెప్పాను 20%. సో ఆ స్కాల్ప్ మెయింటెనెన్స్లో వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ తలకు ఆయిల్ పెట్టి నైట్, లేదంటే ఒకవేళ డాండ్రఫ్ అధికంగా ఉంటే తలకు ఆయిల్ ఎక్కువ పెట్టకండి, ఇంకా జుట్టు రాలుతుంది. డాండ్రఫ్ ఉంటే ఒక పెన్ను లాంటిది కానీ జిమ్మి అని దొరుకుతుంది, తీసుకొని తలంతా ఇలా ఇలా అని రబ్ చేసామనుకోండి డాండ్రఫ్ అంతా పోతుంది. పెన్ను ఉన్నా పర్లేదు, పెన్ తీసుకొని ఇట్లా ఇట్లా అంటుంటే దువ్వెంతో దువ్వినా పోతుంది మనకి. అలా పోయిన తర్వాత డాండ్రఫ్ మంచిగా మెంతులు ఉంటే ఒక అర స్పూన్ అంత మెంతులు పెట్టమన్నాం కదా, 3-4 స్పూన్లు పెడతా ఉంటారు, జుట్టు అంతా స్టిక్ అయిపోయి తల జుట్టు బాగా ఊడుతుంది. అట్లయితే అర స్పూన్ అంత మెంతుల్ని పొద్దు నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి మిక్సీ పట్టేసి ఆ పేస్ట్లో కొద్ది వాటర్ యాడ్ చేసేసి స్మూత్ అయిన తర్వాత తలంతా పెట్టి ఒక 20 to 35 minutes అలా పెట్టేసి గోరువెచ్చని వాటర్తో స్నానం చేసినా కూడా డాండ్రఫ్ బాగా పోతుంది. అలా డాండ్రఫ్ పోయిన తర్వాత మనం కొబ్బరి నూనె తీసుకొని దాంట్లో కొద్దిగా సాంబార్ ఆనియన్స్ దొరుకుతాయి, చిన్న చిన్న ఆనియన్స్, అవి తెప్పించుకొని 4-5 తీసుకొని లైట్ క్రష్ చేసి ఆయిల్లో వేసి 2-3 నిమిషాలు మరిగించి మన సాంబార్ ఆనియన్స్ తీసేసేయండి ఆయిల్లో నుంచి. తర్వాత కరివేపాకు రెబ్బలు ఉంటాయి కదా, అవి ఒక 10, 15, 20 తీసుకొని ఆయిల్ వేసుకొని 2 to 3 minutes మరిగించి అవి కూడా తీసేసేయండి. లాస్ట్కి మెంతులు వేయండి, అన్నీ కలిపి వేయొద్దు, మెంతులు లాస్ట్లో వేసి అలా 30 seconds to 40 seconds సిమ్లో పెట్టి స్టవ్ ఆపేసేయండి. అలా ప్రిపేర్ చేసిన ఆయిల్ని 2 to 3 days అలా ఉంచి దాని తర్వాత అప్లై చేయడం స్టార్ట్ చేయండి. చాలా మంచిది, జుట్టు రాలడం తగ్గుతుంది, హెయిర్ హెల్తీగా ఉంటుంది, ఫాలికల్ స్ట్రాంగ్గా ఉంటుంది, వైట్ హెయిర్ కూడా చాలా మంచిగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అంతే, ఇలా స్కాల్ప్ మెయింటెనెన్స్ పోయా. ఆల్మోస్ట్ మనం స్కాల్ప్ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి జుట్టు రాలడం అక్కడే 100% పోయింది. ఇంకా స్ట్రెస్ మేనేజ్మెంట్ ఇవన్నీ చేస్తున్నాం కానీ ఓవర్ స్ట్రెస్, నిద్ర లేకుండా, సరిగా తినకుండా, బాడీ బ్యాలెన్స్ చేసుకోలేదంటే ఇంకా దాంతో కూడా జుట్టు రాలుతుంది. స్ట్రెస్ మేనేజ్మెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. దానికి కొద్దిగా మెడిటేషన్ చేసుకోవాలి, ప్రాణాయామం చేసుకుంటే సెట్ అవుతుంది. సో జుట్టు రాలడం సమస్య ఉండదు. జుట్టు రాలడమే కాకుండా, హెయిర్ హెల్తీగా లేకపోవడమే కాకుండా, వైట్ హెయిర్ సమస్య, ప్రీమెచ్యూర్ హెయిర్ ఇవన్నీ పేనుకుట్టుడు సమస్యలు ఒకటి కాదు, ఏ రకమైన సమస్యలైనా సరే జస్ట్ 3 పార్ట్స్ మనం డివైడ్ చేసుకుని ఇదే ఫాలో అయితే Hair fall అనేది బాగా కంట్రోల్ అవుతుంది. స్ట్రెస్ మేనేజ్మెంట్ అవ్వడం వల్ల జుట్టు రావడం పక్కన పెట్టండి, హెయిర్ హెల్తీగా ఉంటుంది అండ్ బాడీ కూడా చాలా యాక్టివ్గా ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ రాకుండా మేనేజ్ చేసుకోవచ్చు. చాలామంది జుట్టు రాలుతుంది, జుట్టు రాలుతుంది, మాకు ఏమైనా రెమెడీస్ చెప్పండి మేడం, రెమెడీస్ చెప్పండి మేడం, అసలు జుట్టు ఎందుకు రాలుతుంది, వైట్ హెయిర్ ఎందుకు వస్తుంది, అసలు ఊడిన చోట జుట్టు ఎందుకు రావట్లేదు మాకు, అసలు ఈ సమస్యలన్నీ ఎందుకు వస్తున్నాయి, ఈ అడిగే దాంట్లో కూడా కొంతమంది స్ట్రెస్గా ఫీల్ అయ్యి చెప్తూ ఉంటారు. అదే ఈ మెయిన్ రీజన్ స్ట్రెస్సే అంటాను నేనైతే.
ఈవెన్ దో ఓవర్ థింకింగ్ ఎక్కువ చేయడం వల్ల ప్రొడ్యూస్ అయ్యే కార్టిజోల్ హార్మోన్ కూడా ఆల్మోస్ట్ హెయిర్ డ్యామేజ్కి 20 to 30% కారణం. ఒకటి ప్రాపర్ అమైనో యాసిడ్స్ ప్రాపర్గా లేకపోవడం వల్ల, అంటే న్యూట్రిషన్ ప్రాపర్గా లేకపోవడం వల్ల, ఐరన్ డెఫిషియన్సీ వల్ల, B12 deficiency వల్ల కూడా సో 50% కారణం జుట్టు రాలడానికి. హెయిర్ మెయింటెనెన్స్ కరెక్ట్ లేకపోవడం వల్ల రిమైనింగ్ 30% కారణం. అంటే హెయిర్ మెయింటెనెన్స్ అంటే మనం ఎక్కడైనా దువ్వితే బాగా ఊడిపోతుందేమో జుట్టు అని దువ్వడమే ఆపేస్తాం. బాగా చిక్కుపడి ఒక్కసారి దువ్వితే ఉండాల్సిన జుట్టు అంతా ఊడిపోద్ది. ప్రాపర్గా దువ్వకపోవడం వల్ల డాండ్రఫ్ బాగా పట్టేసి ప్రాపర్గా తలస్నానాలు వీక్లీ వన్స్ కూడా చేయరు. కొంతమంది 10 డేస్కి ఒకసారి కూడా చేయరు. కొంతమంది చేస్తే రెగ్యులర్గా చేస్తారు. చేస్తే అతివృష్టి లేదంటే అనావృష్టి అన్నట్టు. ఈ సమస్య కూడా 30% కారణం. చూసారా, 100% కారణంలో 50 to 60% food అయితే, 20 to 30% మనకి స్ట్రెస్ అయితే, remaining 20% to 30% proper scalp maintain చేయకపోవడం వల్ల. అంతేనండి, ఆయిల్ సిక్రేషన్ ఎక్కువైపోతుంది, జుట్టు నీళ్ళు సరిగా తాగట్లేదు. ఏదైనా సమస్య రాకుండా ఉండాలంటే బ్లడ్ సరిగా ఉండాలి. బ్లడ్లో ఏముండాలి? ఐరన్ ఎక్కువ ఉండాలి, B12 ఎక్కువ ఉండాలి, డి విటమిన్ ఎక్కువ ఉండాలి. ఇవి లేకపోతే ఖచ్చితంగా జుట్టు సమస్యే కాదు, బాడీలో రకరకాల సమస్యలు వస్తాయి. ఇంకా ఎప్పుడైనా జుట్టు రాలుతుంది అంటే మీరు వెళ్ళి ఇమీడియట్గా చేయించుకోవాల్సిన టెస్టుల్లో B12, D vitamin, iron test చేయించుకోండి. అందులో ఏమైనా తక్కువ ఉంటే, ఒకవేళ ఐరన్ డెఫిషియన్సీ ఉందనుకోండి, పాలకూర, మెంతికూర, మునగాకు, బచ్చల కూర, వీటితో పాటు మనం క్యారెట్, బీట్రూట్, యాపిల్, ఉసిరికాయ జ్యూస్ తీసుకోవడం. ఈ ఆకుకూరలు బాగా లంచ్లో కానీ లేదంటే రసంలాగా కానీ మిక్సీ పట్టేసి దోశల్లో, ఇడ్లీలో బ్యాటర్లో కలుపుకొని తీసుకోవడం అనేది చేయండి. జ్యూస్ విషయానికి వస్తాక పావు క్యారెట్, పావు యాపిల్, పావు బీట్రూట్, చిన్న ఉసిరికాయ ముక్క జ్యూస్ చేసుకుని తాగండి. ఐరన్ డెఫిషియన్సీ చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అండ్ మెయిన్ ఫుడ్ విషయానికి వచ్చాక మనము pumpkin seeds, watermelon seeds, sunflower seeds కొద్దిగా రెగ్యులర్గా తీసుకోవడం, చియా సీడ్స్ పావు స్పూన్ నానబెట్టేసుకొని పొద్దున పూట, సో ఈవినింగ్ 4 to 5 మధ్యలో తాగడం ఆ నీళ్ళు. సో దానివల్ల అమైనో యాసిడ్స్ రిచ్ అవుతాయి, మనకి జుట్టు రావడం తగ్గుతుంది. ఫుడ్ విషయంలో మనకి పర్ఫెక్ట్ ఉంటాం. స్ట్రెస్ మేనేజ్మెంట్ అంటారా, ఓవర్ థింకింగ్ వదిలేయండి, టైంకి పడుకోండి, టైంకి తినండి, ఈజీగా డైజెషన్ అవుతుంది, ఈజీగా ఉంటాం మనం. And very important scalp maintenance, at least morning ఒకసారి, ఈవినింగ్ ఒకసారి దువ్వుకోండి తల. ఎక్కడన్నా మీరు హెయిర్ ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు మొత్తం తలంతా డివైడ్ చేసుకొని ఇలా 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 చేస్తూ ఉంటారు, రకరకాల ట్రీట్మెంట్లు చేస్తూ ఉంటారు. ఆ ట్రీట్మెంట్లు ఏంటంటే స్కాల్ప్ని రక్త ప్రసరణ పెంచడం అంతే. డాండ్రఫ్ ఎక్కడైనా ఉంటే ఆ మొత్తం ఆ ప్రాసెస్లో తీసేస్తూ ఉంటారు. అదేదో మనం డైలీ దువ్వుకుంటే సరిపోదు, సమస్య ఉండదు. వెరీ ఇంపార్టెంట్, షాంపూలు రకరకాలుగా మారుస్తూనే ఉంటారు, మారుస్తూనే ఉంటారు. ఈ రకరకాల షాంపూలు మార్చడం అనేది ఫస్ట్ ఆపేసేయండి. ఒక షాంపూ స్టార్ట్ చేస్తే మనకి అట్లీస్ట్ సెట్ అయిందంటే మరి ఎప్పటికీ ఉంచుకోవాలి, లేదంటే ఎవ్రీ 2 అవర్స్ ఒకసారి, 2 ఇయర్స్కి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఆయిల్ విషయానికి వస్తే మూడే మూడు అద్భుతమైన ఇంగ్రీడియంట్స్. సాంబార్ ఆనియన్స్ ఉంటాయి కదా, 2-3 ఆనియన్స్ తీసుకోండి, పావు కేజీ కొబ్బరి నూనెలో, ప్యూర్ నూనెలో సాంబార్ ఆనియన్స్ లైట్ క్రష్ చేసి ఫస్ట్ ఆయిల్ వేసి 3 నిమిషాలు మరిగించి ఆనియన్స్ తీసేసేయండి.
కరివేపాకులు ఒక 30 నుంచి 40 రెబ్బలు తీసుకొని అవి కూడా ఆయిల్ వేసి లైట్గా మరిచి ఆ కరివేపాకు ఆకులు కూడా తీసేసాను. సో మెంతులు వేసేసి 30 సెకండ్స్ టు 40 సెకండ్స్ ఉంచి అలా తర్వాత దాని తర్వాత మెంతుల్ని అలా ఉంచేసేయండి. మెంతుల్ని అలా 2 డేస్ అలా ప్రిపేర్ చేసిన ఆయిల్ అలా పెట్టేసి 2 డేస్ తర్వాత నుంచి యూజ్ చేయడం స్టార్ట్ చేయండి. నిజంగా అండి, నేను ఈవెన్ దో ఇది చాలామందిలో తెలుసు అండ్ నేను కూడా చాలా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. చాలామంది ఈవెన్ నా దగ్గరకు వచ్చిన పేషెంట్స్లో కూడా ఈ ఆయిల్ అప్లై చేయండి, చాలా అద్భుతంగా యూజ్ అవుతుంది అని చెప్తుంటారు. అప్లై చేసుకోవడం అంతే, సింపుల్ టెక్నిక్స్ అండి. ఇవి చేస్తే జుట్టు రావడం ఆగుతుంది, వైట్ హెయిర్ సమస్య రాదు అండ్ హెయిర్ చాలా హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idreammedia.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe idreammedia.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe idreammedia.
Please do subscribe to iDream.
Please subscribe to idreammedia.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.